అయోధ్యలో రామ మందిర నిర్మాణం, 2 సీట్లున్న బీజేపీ ఈ స్థాయిలో ఎదగడానికి ఇదే డ్రైవింగ్ ఫోర్స్. కానీ గుడి కట్టిన తర్వాత మాత్రం సీన్ రివర్స్ అయింది. నిన్న విడుదలైన లోక్సభ ఎన్నికల ఫలితాల్లో అయోధ్య రామ మందిరం కొలువై ఉన్న ఫైజాబాద్ ఎంపీ స్థానంలో మాత్రం బీజేపీ ఓడిపోయింది. ఎస్, మీరు వింటుంది నిజమే. ఇక్కడ బీజేపీ అభ్యర్థి లల్లు సింగ్పై సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అవధేశ్ ప్రసాద్ విజయం సాధించారు. అది కూడా ఆషామాషి విజయం కాదు, 50,000కు పైగా మెజారిటీ వచ్చింది ఈ అభ్యర్థికి. ఇప్పుడు ఈ వార్తే దేశవ్యాప్తంగా అనేక చర్చలకు దారితీస్తుంది. దశాబ్దాలుగా అయోధ్యలో రామమందిరాన్ని నిర్మిస్తామనే నినాదంతో ఎన్నికలకు వెళ్తూ రాజకీయంగా ఎదిగింది బీజేపీ. అయితే ఇప్పుడు రామమందిర నిర్మాణం పూర్తయినప్పటికీ ఈ అంశం మాత్రం బీజేపీకి రాజకీయంగా లబ్ధి కలిగించలేదు. మందిర నిర్మాణం తమకు రాజకీయంగా లాభం చేకూరుస్తుందని బీజేపీ భారీగా ఆశలు పెట్టుకుంది ఎన్నికలకు ముందు. నిజానికి రామమందిర నిర్మాణం పూర్తి కాకముందుకే ఎన్నికల కోసమే హడావుడిగా ప్రారంభించారనే విమర్శలు కూడా జనాల్లోకి గట్టిగా వెళ్ళాయి అన్నది రిజల్ట్స్ చూస్తే అర్థమవుతుంది. దేశవ్యాప్తంగా హిందువుల ఓట్లను ఆకర్షించే మందిర నిర్మాణాన్ని ఎన్నికల ప్రచారంగా మలుచుకుంది మోడీ. ఎందుకంటే ఈ ఎన్నికల్లో అదే ప్రచార ప్రధాన అస్త్రంగా మారింది. కానీ ఇది వర్కౌట్ అయినట్లు కనిపించట్లేదు రిజల్ట్స్ చూసిన తర్వాత. దేశవ్యాప్తంగా బీజేపీ సీట్లు తగ్గిపోవడం చూస్తే రామమందిర నిర్మాణం ద్వారా బీజేపీ ఆశించిన రాజకీయ ప్రయోజనం ఆ పార్టీకి దక్కనట్లుగా స్పష్టమవుతుంది. అంటే రాముడిని రాజకీయంగా వాడుకుంటున్నారు బీజేపీ వాళ్ళు అనే ఫీలింగ్లో జనాలు ఉన్నారా అన్న డౌట్ ఇప్పుడు కలుగుతుంది ఈ ఫలితాలను చూస్తే. అయోధ్య అనే కాదు, మొత్తం కంచుకోటగా భావిస్తున్న యూపీ మోదీకి షాక్ ఇచ్చింది. 80 సీట్లున్న యూపీలో 2019లో 62 స్థానాలు సాధించిన బీజేపీ ఈసారి అక్కడ కనీసం 60 స్థానాలు కూడా సాధించలేకపోయింది. కేవలం 33 స్థానాలకే పరిమితమైంది. ఇంతకాలం బీజేపీకి కంచుకోటలా భావిస్తున్న రాష్ట్రంలో ఇండియా కూటమి అనూహ్యంగా పుంజుకుంది. సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ కలిసి రాష్ట్రంలో 43 స్థానాలను దక్కించుకొని బీజేపీకి ఊహించని విధంగా షాక్ ఇచ్చింది. అలా దేశవ్యాప్తంగా బీజేపీ సీట్లు తగ్గిపోవడానికి యూపీఏ ప్రధాన కారణంగా మారింది.